హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my YouTube channel. ఇది హాఫ్ కేజీ మటను. ఒక్క స్పూనడు కారం వేసిన, కొంచెం ఉప్పు వేసిన, కొంచెం పసుపు వేసిన, ఒక స్పూనడు అల్లం వేస్తున్నా, అల్లం ఎల్లిగడ్డ పేస్టు. దీంట్లో ధనియాలు, లవంగ, యాలకులు, యాలకులు 2, ధనియాలు 2, లవంగాలు 2, దాల్చిన చెక్క 1, అది 2 టమాటాలు, ఒక 2 ఉల్లిగడ్డలు, కొంచెం కుడక వేసి మిక్సీ పట్టిన. ఇందులో 2 టమాటాలు, ఒక 2 ఉల్లిగడ్డలు, కొంచెం కుడక, 2 యాలకులు, 2 లవంగాలు, 2 దాల్చిన చెక్క, కొన్ని ధనియాలు, ఒక స్పూన్ ధనియాలు, అవోలు గరం మసాలా వేసి మిక్సీ పట్టిన. ఇది ఇందులో మిక్సీ చేసుకోవాలి ఇట్లా మటన్లో. ఇది గ్రేవీ కోసం ఇట్లా వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే కొంచెం కొంచెం పసుపు వేస్తున్నా. పోపు పెట్టిన దీంట్లో ఉల్లిగడ్డలు వేస్తున్నా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కొంచెం పుదీనా వేస్తున్నా, ఒక చిటికెడు పసుపు వేస్తున్నా, దీంట్లో మటన్ వేస్తున్నా. దీనిలో ఇట్లనే కొత్తిమీర వేసేయాలి. వేసేసి 4 విజిల్ వచ్చే వరకు పెట్టాలి. మటన్ కదా, హాఫ్ కేజీ మటను 4 విజిల్ వచ్చే వరకు పెట్టాలి. 4 విజిల్ అయినాయి, తీసిన ఒక్క 10 నిమిషాలు మనం మూత తీసినాక ఒక 10 నిమిషాలు పెట్టుకుంటే గ్రేవీ దగ్గర పడుతుంది, అప్పుడు బాగుంటుంది కర్రీ. ఇట్లా గ్రేవీ ఇట్లా ఉంటే మంచిగా ఉంటుంది. ఆయిల్ పైకి వస్తే కూర ఉడికినట్టు. ఇంకొక 5 నిమిషాలు పెడదాం, ఉడుకుతుంది. కొంచెం కొత్తిమీర వేస్తున్నా లాస్ట్లో. అయిపోయింది మటన్ కర్రీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please subscribe.